హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ అనుకుంటున్నారా? మన భీమవరం జిల్లాలో భీమవరంలో కొలువై ఉన్న శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి 61వ వార్షిక మహోత్సవం. భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారు తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇక్కడ అమ్మవారు చాలా ప్రత్యేకం. మనసు పెట్టి నమ్మి అమ్మని అడగాలే కానీ ఏ కోరికైనా తీర్చేస్తారండి. మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి, ఎక్కడా జరగనట్టు కన్నుల విందుగా ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, అక్షరాల నెల రోజులు ఈ అమ్మవారి తీర్థం జరుగుతుందన్నమాట. ఎక్కడైనా ఒకరోజు లేదా 5 రోజులు తీర్థం జరగడం మనం చూస్తాం. కానీ ఇక్కడ జనవరి 13 లేదా 14వ తారీఖు అంటే భోగి రోజు మొదలుకొని ఫిబ్రవరి 13 లేదా 14 వరకు కూడా ఈ అమ్మవారి జాతర చాలా అద్భుతంగా జరుగుతుందండి. నెల రోజులంటే మాటలా చెప్పండి. ఇక్కడ ఇంకొక విశిష్టత ఉందండి. అదేంటి అనుకుంటున్నారా? ఇక్కడ చూస్తున్నారా లైటింగ్ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అనుకున్నారు? ఏ సందు చూసినా లైటింగే. అసలు కన్నులు తిప్పుకోకుండా చూడాలనిపించే లైటింగ్ అనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి. లైటింగ్ గురించి ఇంతలా చెప్పడం అవసరమా అనుకుంటారేమో. ఈ లైటింగ్ చూడడం కోసమే వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారండి. అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, లైటింగ్ అయితే ఎంత అద్భుతంగా పెట్టారో. ప్రతి సందునండి, ఈ చుట్టుపక్కల ఉన్న సందులన్నిటికీ ఒక్క మెయిన్ ఎంట్రన్సే కాదండో, అన్ని వైపులా లైటింగ్ ఉంటుందన్నమాట. ఎటు చూసినా విద్యుత్ కాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. చూస్తున్నారా? ఈ గుడికి వెళ్ళడానికి చాలా రూట్స్ ఉన్నాయని చెప్పాను కదండి. ఇక్కడ మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం ఆర్చ్ దాటి ముందుకు వెళ్తున్నాం. ఇది అమ్మవారి గుడి ఎదురుగా ఉన్న డెకరేషన్ అనమాట. అసలు నిజంగా ఒక్క మాటలో చెప్పాలంటే తారలన్నీ దిగివచ్చి అమ్మవారి దర్శనం కోసం ఇలా వెలుగుతున్నాయా అనిపించేలా ఉన్నాయండి. అంత అద్భుతంగా ఉందన్నమాట లైటింగ్. జనం చూస్తున్నారా? ఇప్పుడే స్టార్ట్ అయ్యారు. ఇంకా చూడండి ఎంత రష్గా ఉంటుందో. ఇక ఈ చుట్టుపక్కల ఉన్న లైటింగ్ అంతా చూడాలి అంటే చాలా టైం పడుతుందండి. చూస్తున్నారా? ప్రతి అమ్మవారిని, ప్రతి భగవంతుణ్ణి ఇక్కడ చాలా విశేషంగా అలంకరణ అంటే లైటింగ్తో అలంకరించి చూపించారు మనకి. ఎంత అద్భుతం అండి, ఎంత క్రియేటివిటీ అసలు, చాలా బాగుంది. అంతేకాదండో, ఇక్కడ చూస్తున్నారా ఈ ఆర్చ్ దగ్గర ఎంత అద్భుతంగా పెట్టారో.
సీతమ్మ వారు బంగారు లేడిని అడిగిన సన్నివేశం రామాయణంలో ఉంది కదండి. ఆ రాక్షసుడు రావటం, అది ఆ సన్నివేశాన్ని అక్కడ 3D picture కింద అరేంజ్ చేశారు. అసలు ప్రతి కాన్సెప్ట్ కూడా చాలా బాగుందండి. ఇక్కడున్న ఆర్చే కాదండి, మిగిలిన నాలుగు వైపులో ఉన్న ఆర్చెస్కి కూడా ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకున్నారనమాట. మీరు లాస్ట్ వరకు చూసేస్తే అవన్నీ మీకు అర్థమైపోతాయి. ఇక్కడ చూస్తున్నారా, అష్టలక్ష్ములు, దుర్గామాతలు అందరూ ఇక్కడే ఉండిపోయారు. అమ్మవారి జాతరలో వాళ్ళు కూడా వచ్చేసారా అన్నట్టు అనిపిస్తుంది అనమాట మనకి ఆ లైటింగ్ చూసేసరికి. అంత అద్భుతంగా పెట్టారండి. నిజంగా వాళ్ళు తీసుకున్న క్రియేటివిటీ, లైక్ వాళ్ళు తీసుకున్న కంటెంట్ చాలా బాగుందన్నమాట. అన్నీ మనం రిలాక్స్డ్గా చూసుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్దాం, కంగారేం లేదు, ప్రశాంతంగా చూసేయండి. వీలున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి దర్శనం కూడా చేసుకుని రండి. అమ్మవారిని చూడాలంటే అసలు నిజంగా అది మాటల్లో చెప్పేది కాదండి. నిజంగా నో వర్డ్స్ అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే అమ్మని చూశాను అన్న ఫీల్లోనే ఇంకా అలా గుర్తుండిపోయిందనమాట నా మైండ్లో. ఇది నేను సంక్రాంతికి ఆంధ్ర వచ్చినప్పుడు తీసిన వీడియో అయినా కొంచెం పోస్ట్ చేయడం లేట్ అయ్యింది, కానీ చెయ్యాలి అనుకున్నాను, చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, క్యూ లైన్ చూస్తే చాలా పెద్దగా ఉంది. ఈ క్యూ లైన్లోకి వెళ్తే అసలు బయటకు వస్తామా అనిపించేలా ఉంది. కానీ అమ్మవారి మీద భారం వేసి క్యూ లైన్లో నుంచోగాని అనుకున్న టయానికి మేము బయటకు వచ్చేసామండి. అంత ఫాస్ట్గా జరిగింది. అలాగే అమ్మవారి గుడి పక్కన ఈ విధంగా స్టేజ్ వేసి అక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అంటే పిల్లలు డ్యాన్స్లు అవ్వచ్చు, లేకపోతే ఈ నెల రోజులు కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుందండి. ఇది అమ్మవారి గుడి ఎదురుగా ఉన్న ఒక డెకరేషన్ అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఇంత దాన్ని అటు ఇటు అన్నీ తీసాను. ఇంకా లైన్లోనే ఉన్నామండి, చాలా పెద్ద లైను. ఇక అమ్మవారి దర్శనం అయిపోయింది. అమ్మవారిని వీడియో షూట్ చేయటం కరెక్ట్ కాదు కాబట్టి నేను చేయలేదు, మనకి పర్మిషన్ కూడా లేదులేండి. చూస్తున్నారు కదా, ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి గుడి పక్కన డెకరేషన్ చూస్తున్నారా, ఎంత అద్భుతంగా ఉందో. నిజంగానండి, క్రియేటివిటీకి పెట్టింది పేరు అంటే ఈ అమ్మవారి గుడి దగ్గర ఉన్న డెకరేషన్ అనే చెప్పొచ్చు. అంత అద్భుతంగా ఉంది. ఇది బాగుంది అనుకోవటానికి లేదు, ప్రతిదీ బాగుంది. చూస్తున్నారా ఎంత అద్భుతంగా చేశారో. నాకైతే సూపర్ అనిపించింది ఇక్కడ. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. అలాగే ఇంకొక ఎంట్రన్స్ దగ్గర పైన చూస్తున్నారా, సాగర మదనం చూస్తున్నారా? కాన్సెప్ట్ మంచిగా సెలెక్ట్ చేసుకున్నారండి. ప్రతి ఆర్చ్ దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నారు. చాలా బాగుంది. లైటింగ్ గురించి అయితే నో వర్డ్స్ అనే చెప్తా, ఎందుకంటే ఒకటి మించి ఒకటి ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, సంక్రాంతి టైం కదండి, సంక్రాంతి కాన్సెప్ట్ కూడా తీసుకున్నారు. మనకి ముగ్గులు పెట్టడం, హరిదాసు, గోవుని తీసుకురావటం, ఆ గంగిరెద్దుని తీసుకురావటం, చాలా బాగుంది కాన్సెప్ట్. ఇంకా ఏ వీధి చూసినా ఇది బాగుంది, ఇది బాగోలేదు అనుకోవడానికి ఏం లేదు. అద్భుతమైన లైటింగ్, కన్నుల విందుగా తారలన్నీ దిగివచ్చి అమ్మవారి కోసం దర్శనం కోసం లైన్లో నుంచుంటే ఎలా ఉంటాయో అంత అద్భుతంగా ఉందండి ఇక్కడున్న లైటింగ్ అంతా కూడా. మీకు అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. లైటింగే ఇంత అద్భుతంగా ఉందంటే అమ్మవారి మాటల్లో చెప్పటానికి మనం ఎక్కడ సరిపోతాం చెప్పండి. అసలు నిజంగా అమ్మని చూడాలంటే అదృష్టం ఉండాలనుకుంటా. నేనైతే కల్లారా చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వచ్చా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని. మరి మీకు ఈ వీడియోలో అనిపించింది నాకు తప్పకుండా తెలియచేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి lucky home. Thanks for watching.